మేడ్చల్ జిల్లా గట్కేస మున్సిపాలిటీ కిమ్ అండ్ సైన్ హాస్పిటల్ బేగంపెట్ మరియు శ్రీ విద్యా హాస్పిటల్ ఫౌండేషన్ డాక్టర్ దాసరావు శ్రీనివాసుడు డాక్టర్ శ్రీ విద్య వారి ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం ప్రముఖ వైద్య నిపుణులు సీనియర్ కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీధర్ కస్తూరి సహాయ సహకారాలతో ఉచిత పరీక్షలు బీపీ జిఆర్బిఎస్ జిఆర్బిఎస్ వెయిట్ చెకప్ టుడే ఈకో కార్డియాలజీ జనరల్ మెడిసిన్ వారి ఉచిత శిబిరం నిర్వహించారు శిబిరంలో నూట యాభై మందికి పరీక్షలు నిర్వహించి వారికి కార్డియాలజిస్టులు ముగ్గురు పద్నాలుగు మంది సిబ్బంది మరియు శ్రీ విద్యా హాస్పిటల్ సిబ్బంది పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో గట్కేసన్ మండల ఎంపీటీసీ సుదర్శన్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గట్కేశ్వర మున్సిపల్ కౌన్సిలర్లు కడపల మల్లేష్ మేఘాల పద్మారావు సర్పంచ్ నల్లొల యాదగిరి కాలేరు రామోజీ అన్ని పార్టీల నాయకులు శ్రీ విద్య హాస్పిటల్ ఫౌండేషన్ మెంబర్స్ పాల్గొన్నారు స్థలం శ్రీ విద్య హాస్పిటల్ ఫౌండేషన్ గట్కేసరి మెయిన్ రోడ్ లో ఉన్న శ్రీ విద్యా హాస్పిటల్ దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించారు శ్రీ విద్య హాస్పిటల్లో సన్షైన్ కిమ్స్ హార్ట్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఉచిత కార్డియాక్ హెల్త్ క్యాంప్ జరిగింది ఈ ఉచిత హెల్త్ క్యాంప్లో మరి సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ నుండి ముగ్గురు కార్డియాలజిస్టులు పద్నాలుగు మంది వైద్య సిబ్బంది మరి గట్కేసర్ మున్సిపల్ పట్టణానికి మా శ్రీ విద్య హాస్పిటల్కి వచ్చి ఇక్కడ దాదాపుగా నూట యాభై మంది పేషెంట్లకి ఉచితంగా రక్త పరీక్షలు టూడీకో ఈసీజీ లిపిడ్ ప్రొఫైల్ మరి షుగర్ పరీక్ష చేయడం జరిగింది ఇందులో అబ్నార్మల్గా ఉన్న రిపోర్ట్స్ని వివిధ హెల్త్ కార్డుల కింద మరి ఉచితంగా చేయడానికి మరి సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ వైద్య సిబ్బంది వైద్య బృందం మరి ముందుకొచ్చినారు కాబట్టి శ్రీ విద్య హాస్పిటల్ అండ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇంతకుముందు కార్యక్రమాలైనా ఇక జరగబోయే కార్యక్రమాలైనా మేము నిరంతరం ఈ ప్రాంతంలో పదిహేడు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా ఒక వినూత్నంగా కార్డియాక్ హృద్యోగ నిపుణులను తీసుకొచ్చి ఇక్కడికి మరి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం రేపు రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో మరి ఎదిగిన నేను ఇక్కడి ప్రజల ఆదరణ కోసం వాళ్ళ ఆదరించిన తీరుకి మరి ప్రతిఫలంగా తప్పకుండా మరి మరింత శ్రీ విద్య ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు వైద్య శిబిరాలు స్థానికులైనటువంటి నాయకులు మరి పత్రికా మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్లతోటి ముందుకు సాగుతాం రానున్న రోజుల్లో తప్పకుండా ఇటువంటి వైద్య శిబిరాలని పట్టణ ప్రాంతాలకి కాకుండా మరి గ్రామీణ ప్రాంతాలకి మరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి మరి పేదరికంలో ఉన్నటువంటి పల్లె జనాలకు కూడా చేరు అవడం కోసం మా వంతుగా శ్రీ విద్యా ఫౌండేషన్ కృషి చేస్తుందని చెప్పేసి మరి ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మరి తెలియజేస్తా ఉన్నాను శ్రీ విద్యా ఫౌండేషన్ని మరి గత పదిహేడు సంవత్సరాలుగా ఆదరిస్తున్న మీకు అట్లాగే ఇవాళ ఈ శిబిరానికి మరి అనుకోని అతిథిగా వచ్చినటువంటి మరి ఆరుమూరు ఎమ్మెల్యే శ్రీ జీవన్ రెడ్డి గారికి అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ నుండి తర్వాత కమ్యూనిస్ట్ సోదరులుగా వచ్చినటువంటి అనేక మంది ప్రాంత నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి సేవలు సేవలు మీరిచ్చే ప్రోత్పలం మీరిచ్చేటటువంటి ప్రోత్సాహంతో కొనసాగిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరొకరికి మరొకసారి ప్రతి ఒక్కరికి శుభాభిన తెలియజేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్